గారి జయంతి సందర్భంగా తూప్రాన్లోని మున్సిపాలిటీలోని కేశవనగర్ కాలనీలో మనం ఏదైతే జయంతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మనము ఘన నివాళులు అర్పించుకొని ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాల గురించి మనం తెలుసుకుందాం. ఆయన ఎవరు, జ్యోతిరావు పూలే ఎవరు, ఆయనకు మనం ఎందుకు నివాళులు అర్పిస్తున్నాం, ఆయన జయంతి కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాం. ఒకటి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎవరైతే ఉన్నారో ఆయన మన ఎవరైతే ఈ జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే అంటే ఏంది? ఏదైతే కింది స్థాయి కులాలను, అణగారిన కులాలను ఏదైతే అగ్రకులాలు అప్పట్లో ఊడిగం చేపించుకొని చదువు అనేది లేకుండా చేసేవారు. అయితే ఆ చదువును బానిసత్వం నుంచి విముక్తి చేసి వాళ్ళ చదువును మాత్రం వాళ్ళకందరికీ కింది స్థాయి వరకు తీసుకుపోవట్లో జ్యోతిరావు పూలే కావచ్చు, భార్య వచ్చేసి మన కావచ్చు సావిత్రాబాయి సావిత్రిరావు పూలే మొత్తం కలిపి చదువుకు వారు పూర్తిగా అంకితం చేపించేసి వాళ్ళను విద్యకు అందించడం జరిగింది. అయితే ఒకప్పట్లో ఇలా ఉండేది కాదు. ఏంటంటే మొత్తం ఊడిగం చేసి చదువు ఉన్న ఉన్నత వర్గానికి ఏదైతే క్షత్రియులు, బ్రాహ్మణులు మాత్రమే వాళ్ళు చదువుకునేవారు. కింది స్థాయి వారికి ఉద్యోగాలు అసలు చదువు అనేది ఉండేది కాదు. కాబట్టి వాళ్ళను కింది స్థాయి వారికి కూడా చదువు అనేది చూపించిన మహనీయులు ఏదైతే వీళ్ళ జ్యోతిరావు పూలే వాళ్ళ దంపతులే. అయితే వీరితోనే మొదటిగా ఏంటంటే చదువు అనేది రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియాలి ఏంటంటే ఈ ఇట్లాంటి కార్యక్రమాలు మనం జ్యో జ్యోతిరావు పూలే గారిని మనం తెలుసుకోవాల్సిందే, తెలుసుకొని అందరికీ అణగారిన వర్గాలకు మనం చూపించాల్సిందే. ఆ మూడవది ఏంటంటే ఈ అందరం సహకరించుకొని ఇక్కడ దగ్గరలో పెట్టుకుందాం, అందుకే అందరి సహకారం ఇట్లా కావాలి. మూడోది ఏదైతే జ్యోతిరావు పూలే గారు ఆలోచన చేసిన విధానాలు మాత్రం చిన్న అంతా ఇంత కాదు. అప్పట్లో ఉన్న మహిళలు ఏదైతే సతీ సహగమనం, వాళ్ళకి పెళ్ళైతే కానీ వాళ్ళకు మహిళలకు చాలా చిన్న చూపు. జయంతి సందర్భంగా తూప్రాన్ మున్సిపాలిటీలోని కేశవనగర్ కాలనీలో ఏదైతే జ్యోతిరావు పూలే గారికి దండ వేసేసి ఆ జయంతి వర్ధ జయంతి కార్యక్రమం చేసి ఆయన చేసిన కార్యక్రమాలు ఘన నివాళులు అర్పించుకొని ఆయన చేసిన కార్యక్రమాల గురించి ఎంతో మేము ఇప్పుడు చేసుకున్నాము. రెండవది ఏంటంటే జ్యోతి అసలుకి జ్యోతిరావు పూలే ఎవరు, మనము జ్యోతిరావు పూలేను ఎందుకు మనం ఈ కార్యక్రమాలు చేసుకోవాల్సి వస్తుందని చెప్పేసి మనం ఒక ముచ్చట్లో మాట్లాడుతున్నాం.
வழங்கப்படுவதாகவும், அவ்வாறு வழங்கப்படும் சில காசோலைகளை மாற்றச் சென்றபோது நிதி நிறுவன கணக்கில் பணமில்லை என திரும்பி வந்து விட்டதாகவும் வாடிக்கை.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జ్యోతిరావు పూలే
Right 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 అయిపోయింది.
అసలు రెండు నిమిషాలు ప్రతి ఒక్కరు ఏంటంటే జ్యోతిరావు పూలే గురించి అందరికి తెలియాల్సింది, ఇట్లా కొందరికి తెలియదు.
రైట్.
ఏదైతే ఈరోజు జయంతి కార్యక్రమం
వాళ్ళు భార్య చనిపోయిన సహగమనం అనేటువంటి నిరూపి పూర్తిగా నిర్మూలించినటువంటి వ్యక్తి, అసమానత తొలగించి నిరక్షరాస్యతను తొలగించేటువంటి పట్టుదలతో వారి యొక్క భార్య అలాగే అతను కూడా ఇద్దరు కూడా కంకణం కట్టుకొని భారతదేశంలో చదువు ఈ రోజు నాడు విరివిగా ప్రభుత్వం కూడా గుర్తించి విరివిగా పాఠశాలలు విద్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తితోనే మనం ఈ రోజు నాడు నిమ్న కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మంచి ఉన్నతమైనటువంటి విద్య అందుతుంది అంటే వారి యొక్క కృషి ఫలితమే, వారి చేసిన వారి ఆశయాలు వారి ఆశయాలు మనం కొనసాగించాల్సిన అవసరం ఉంది. భా భారత ప్రజలతో పాటు మనం అందరం కూడా తూప్రాన్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక్కరు కూడా పూర్తి హండ్రెడ్ పర్సెంట్ అక్షరాస్యత సాధించాలనే లక్ష్యంతో మనం కూడా కృషి చేద్దాం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్య అతిథి మా వెంకటేష్ వెంకటేష్ యాదవ్ గారు, అలాగే శివకృష్ణ గారు, బాలయ్య గారు, అలాగే మా ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు సర్గల్ రాములు గారు, మన్నె శ్రీనివాస్ గారు, ఉద్యమ ఉద్యమ నేత బీసీ నాయకుడు మల్లికార్జున్ గారు, మరో బీసీ నాయకుడు గడ్డం ప్రశాంత్ కుమార్ గారు, అలాగే బందెల నరేష్ గారు, గజ్జల రమేష్ గారు, అందరు కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఎంతో విజయవంతం చేసినందుకు అందరు కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నూట ఇరవై నూట అందరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తుంది. Thank you thank you.
ఈరోజు జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి సందర్భంగా ప్రపంచంలో విద్య అంటరాని తరాన్ని ఖండించిన వ్యక్తి మొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే. తొలి మహిళగా ఉపాధ్యాయులుగా తన భార్యను దళితవాడలో పంపించి విద్య నేర్పించిన మొదటి గురురాలు జ్యోతిరావు పూలే, Savitribai.
Savitri
వాళ్ళను ఎన్నవేళలా ఒక కులానికే కాదు, ఒక జాతి కాదు, ప్రపంచానికి అన్ని స్త్రీ భర్త చనిపోతే స్త్రీను స్త్రీలను కాల్చివేయడం జరుగుతుండే, అది కూడా ఖండించిన వ్యక్తి జ్యోతిరావు పూలే. ప్రపంచంలో అతి మేధావైన మా అతని బాటలో నడవాలని నేను కోరుకుంటున్నాను.
రెడీ.
ఈరోజు
మీ సంఘం గ్రూప్ అలాగే ఉందా?
రైట్.
ఈరోజు రోజు తూప్రాన్లో మెదక్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాము. మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజులలో కూడా మీరందరి సహాయ సహకారాలతో జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను మన తూప్రాన్లో ఏర్పాటు చేసేందుకు మీ సహాయ సహకారాలు ప్రతి ఒక్కరి అవసరం కూడా కావాలని, తూప్రాన్ ప్రజల సహాయ సహకారాలు కూడా.
విగ్రహం.